పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు. ఇంతవరకు మనము పాత నిబంధనలోని పుస్తకాలను మనం పరిశీలిస్తున్నాం. ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండములను మనం ధ్యానించుకున్నాం. ప్రస్తుతం సంఖ్యాకాండమును మనం ధ్యానించుకోబోతున్నాం. నిర్గమకాండములో మనం పరిశీలించి ధ్యానించిన చారిత్రాత్మక గాథను కొనసాగించబోతున్నాం. ఈ చారిత్రాత్మక గాథ ఆదికాండముతో ప్రారంభించబడి నిర్గమకాండములో దాదాపు కొనసాగించబడింది. అయితే ప్రత్యక్ష గుడారపు నిర్మాణాన్ని గూర్చిన వివరణతో ఈ చరిత్ర గాథకు కొంత అంతరాయము ఏర్పడినప్పటికీ సంఖ్యాకాండానికి వచ్చేసరికి దాని కొనసాగింపు కనిపిస్తుంది. సంఖ్యాకాండము హెబ్రీయుల నలభై సంవత్సరాల చరిత్రను వివరిస్తుంది. హెబ్రీయుల చరిత్రలో ఈ భాగమును విడిచిపెట్టి ఉండవచ్చును. కాని దేవుడు ఈ నలభై సంవత్సరాల చరిత్రను కూడా మన ఆత్మీయ క్షేమం కొరకు బైబిల్లో పొందుపరిచాడు. మానవ రక్షణను గూర్చిన అలంకారపూర్వకమైన వివరణ ఆది కాండముతో ప్రారంభించబడి చరిత్ర గ్రంథాలన్నిటిలోనూ పేర్కొనబడింది. బైబిల్లో ప్రథమ గ్రంథమైన ఆది కాండములో మన రక్షణను గూర్చిన మూలము మనం కనుగొంటాం. మానవ పతన ప్రారంభం మానవుని స్వభావములోనే ఇమిడి ఉంది. ఆదికాండము మూడవ అధ్యాయములో ఆనాటి మానవుని స్వభావాన్ని ఈనాడు మానవుని స్వభావాన్ని గూర్చి వివరిస్తుంది. అలాగే మన రక్షణ సంకల్పం యొక్క మూలము దేవుని స్వభావములో ఇమిడి ఉన్నట్లుగా ఆది కాండములో మనం నేర్చుకున్నాం. ఆయన ఆనాడు ఈనాడు కూడా మార్పులేనివాడు. ఆయన స్వభావములోనూ మార్పులేదు. కనుక ఆదికాండం మనకు రక్షణ యొక్క మూలాన్ని వివరిస్తుంది. నిర్గమకాండములో ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలు విమోచించబడుట మన రక్షణకు సాదృశ్యంగా వివరించబడింది. ఐగుప్తులో వారు అనుభవించిన దాస్యము నుండి విడుదల పొందిన రీతిగా మనము కూడా పాపమనే దాస్యము నుంచి విడిపించబడ్డాం. మనలో చాలామంది ఏది చేయాలనుకుంటున్నారో దాన్ని చేయలేకపోతున్నారు. అనగా మనము స్వతంత్రముగా లేమన్నమాట.
స్వతంత్రముగా ఉన్నవారు చాలా తక్కువ. మనము ఎడతెగక పాపము చేస్తూనే ఉంటే పాపమునకు దాసులుగా ఉన్నామని యేసు ప్రభువారు చెప్పారు. అయితే మనల్ని స్వతంత్రులుగా చేయగల రక్షణను గూర్చి కూడా ఆయన బోధించారు. గనుక యేసు ప్రభు చెప్పినట్లు రక్షణ ద్వారా మనము విమోచించబడితే మనం నిజంగా స్వతంత్రులమే. ఆ రక్షణే ఉపమాన రీతిగా నిర్గమకాండములో చిత్రీకరించబడింది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి విడిపించబడి కనాను దేశానికి వెళ్లాలని దేవుని ప్రణాళిక. దేవుడు వారి కొరకు ఒక ప్రత్యేకమైన దేశాన్ని సిద్ధం చేసి ఉంచాడని అబ్రాహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ముందుగానే దేవుడు చెప్పాడు. దానిని మనము వాగ్దాన భూమి అని పిలుస్తున్నాం. అది పాలు తేనెలు ప్రవహించే దేశం, ఎంతో ఫలవంతమైన సారవంతమైన దేశం. ఇశ్రాయేలీయులు ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోవాలి. ప్రియులారా, మనము పాప దాస్యము నుండి, పాప బంధకాల నుండి రక్షించబడుట సంపూర్ణ విమోచన కాదు. ఈ రక్షణ సంపూర్ణ విమోచన కార్యానికి ఒక ఆధారం లేక ఒక మూలం మాత్రమే. మనం పాపము నుండి రక్షించబడ్డాం, కానీ ప్రభు అయిన యేసు చెప్పిన రీతిగా సమృద్ధి అయిన జీవము పొందడానికే విమోచించబడ్డామని మర్చిపోవద్దు. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనములో గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని యేసు ప్రభువారు చెప్పారు. గనుక కనాను దేశము మనకు వాగ్దానము చేయబడిన సమృద్ధి అయిన జీవానికి సాదృశ్యంగా ఉంది. మనము సమృద్ధి అయిన క్రైస్తవ జీవితము అనే వాగ్దాన భూమిలో ప్రవేశించవలసి ఉంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి విమోచించబడుటకు కనాను దేశములోనికి ప్రవేశించడానికి మధ్య జరిగిన చరిత్ర సంఖ్యాకాండములో సంక్షిప్తపరచబడింది. వారు ఐగుప్తు నుండి నేరుగా కనానుకు వెళ్ళలేదు. వారు నలభై సంవత్సరాలు అరణ్యములోనే సంచరించారని సంఖ్యాకాండములో వ్రాయబడింది. విచారకరమైన సంగతి ఏమిటంటే, మన సంఘాల్లో క్రైస్తవులు అనబడుతున్న వారందరూ యేసు క్రీస్తును గూర్చిన సువార్తను విని నిర్గమకాండము మరియు లేవియాకాండములో చిత్రీకరించబడిన రక్షణను పొంది పాప రుణము నుండి, పాప యొక్క బలము నుండి విమోచించబడ్డారు. కానీ సమృద్ధి అయిన జీవితాన్ని కలిగి ఉండడం లేదు. దాని కొరకు వారు ప్రయాసపడుటలేదు. గనుక సమృద్ధి అయిన జీవము అనే వాగ్దాన భూమిలో వారింకా ప్రవేశింపలేదు. తత్ఫలితంగా వారు అవిశ్వాసముతోనూ దురాభిప్రాయముతోనూ అయోమయములోనూ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. సంఖ్యాకాండములో హెబ్రీల చరిత్రను వివరిస్తూ ఇలాంటి విషయాలే సాదృశ్యంగా చెప్పబడ్డాయి. మనము అలా ఉండకూడదని అనుకుంటాం. కానీ బైబిల్లోని ప్రారంభ గ్రంథాల్లో వివరించబడిన హెబ్రీల చరిత్ర, వారు వెళ్ళిన అనుభవాల ద్వారానే మనము కూడా వెళుతున్నాం. వారు ఎదుర్కొన్న పరిస్థితులనే మన ఆత్మీయ జీవితంలో ఎదుర్కొంటున్నాం.
వారు ప్రవర్తించినట్లుగానే మనము కూడా ప్రవర్తిస్తున్నాం. సంఖ్యాకాండము యొక్క వెలుగులో మీ జీవితాలను పరిశీలించుకోకముందు బైబిల్ పఠనంలో పాటించవలసిన నియమాలను జ్ఞాపకం చేసుకోవాలి. పాత నిబంధన ఉపోద్ఘాతము చెప్తున్నప్పుడు మీరు ఈ విషయాలను ఇంతకు ముందే విన్నారు. ప్రతి ఒక్కరూ లేఖనాలను సునిశ్చితంగా పరిశీలించడం చాలా అవసరం. ఈ కార్యక్రమం ద్వారా మీరు నేర్చుకుంటున్న విషయాల ద్వారా మిమ్మల్ని వాక్యానికి మరింత సన్నిహితంగా తీసుకుని రావాలన్నదే మా ప్రధాన ఉద్దేశం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనములో నీ వాక్యమే సత్యము అని యేసుప్రభువారు చెప్పారు. సామాన్యమైన ఈ మాటల ద్వారా మనము వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్పిస్తున్నారు. యేసుప్రభు చెప్పిన మాటల భావాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే మీరు వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు సత్యము కొరకు వెతుకుతూ ఉంటారు. గనుక అనేక ఆత్మీయ సత్యాలున్న వాక్యాన్ని చదువుతున్నప్పుడు మీ మనస్సులో ముందుగానే అక్షరానుసారమైన భావాన్ని నింపుకోవద్దని ప్రేమతో మనవి చేస్తున్నాను. బైబిల్ను చదువుతున్నప్పుడు అనేకులు అందులోని అక్షరార్థమునకే ప్రాముఖ్యతనిస్తారు. అలా కాకుండా ఆ వాక్య భాగములో ఏమి వ్రాయబడి ఉంది, దాని అర్థమేమిటి, ఆ వాక్యము నాకేమి బోధిస్తుంది మొదలైన ప్రశ్నలు మనం వేసుకోవాలి. అలా చేయడం ద్వారా ఆ వాక్య భాగములోని అక్షరార్థమునకు కాక వాక్యములోని సత్యము మీకు బోధించిన వాటిని మీరు నేర్చుకోగలుగుతారు. వాక్యం పట్ల యేసుక్రీస్తుకు ఉన్న దృక్పథము మీరు కూడా కలిగి ఉంటే వాక్యం మీకు తేటగా అర్థమవుతుంది. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి మరో నియమం ఉంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుందాం. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగిందో లేక నా అంతటి నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. గమనించారా? మీరు వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించాలని ఇష్టపడితే, సత్యాన్ని అనుసరించాలని ఇష్టపడితే, సత్యాన్ని మీ జీవితానికి అన్వయించుకుంటూ ఉంటే సత్యము మీకు అర్థమవుతుంది. అది మీ అనుభవంగా మారుతుంది. వాక్య ప్రకారము జీవించినప్పుడే అందలి సత్యాలు మీరు తెలుసుకోగలుగుతారు. వాక్యము చెప్పినట్లు చేస్తూ ఉంటే అవి దేవుని మాటలని గ్రహిస్తారు. దేవుని ద్వారా బయలుపరచబడిన సత్యాలు మీరు ఎలా జీవించాలో నేర్పిస్తుంది. గనుక యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము మరియు ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం రెండూ కలిపి చదివితే వాక్యాన్ని చదివే విధానం మనకు తెలుస్తుంది. గనుక బైబిల్ను అక్షరానుసారముగా మాత్రమే చదవకుండా అందలి సత్యాన్ని గ్రహించండి. సత్యాన్ని మీ ఆత్మీయ జీవితానికి అన్వయించుకోండి. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవైవ వచనములో బైబిల్ను అర్థం చేసుకోవడానికి మరో నియమం వ్రాయబడి ఉంది. నీ వాక్య సారాంశము సత్యము, అంటే వాక్యములోని అవసరమైన సత్యాన్ని, సారాంశాన్ని గ్రహించడం అన్నమాట.
చిన్న చిన్న అంశాలను బట్టి పక్క త్రోవకు మళ్ళవద్దు, గాని అందులో ముఖ్యమైన సత్యాన్ని గ్రహించండి. దేవుడు దానిని మీకు బయలుపరిచినప్పుడు విధేయత చూపండి. మరో ప్రాముఖ్యమైన సూత్రమేమిటంటే, వాక్యము, మరి ముఖ్యంగా ఇప్పుడు మనం ధ్యానిస్తున్న భాగము వాస్తవికమైన సంఘటనలని, అవి కల్పిత కథలు కావని జ్ఞాపముంచుకోవాలి. ఈ గ్రంథములోని విషయాలన్నీ ఆనాటి ప్రజల జీవితాల్లో జరిగిన వాస్తవిక సంఘటనలు నీకు నాకు దృష్టాంతాలుగా, హెచ్చరికలుగా ఉండడానికే వారికి సంభవించాయి. గనుక ఈ చారిత్రాత్మక గాథను ధ్యానిస్తున్నప్పుడు నేర్చుకోవలసిన మాదిరిని, హెచ్చరికలను జాగ్రత్తగా గమనిద్దాం. ఈ చారిత్రాత్మక సంఘటనలన్నీ ప్రత్యేక సందేశాలకు సాదృశ్యాలుగా ఉన్నాయి. గనుక వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ విషయాలన్నీ లేక ఈ సూత్రాలన్నీ జ్ఞాపముంచుకోవాలి. పౌలు గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంపై ఈ సూత్రము ఆధారపడి ఉంది. ఇక్కడ పౌలు అబ్రాహాము ఇద్దరు కుమారులను గూర్చి వ్రాస్తూ ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి అని పేర్కొన్నాడు. వాస్తవముగా అది చరిత్రనే, కాని అవి అలంకార రూపకమన్నది కూడా వాస్తవమే. ఎందుకంటే పౌలు స్వయంగా ఆ మాటను ఉపయోగించాడు. ఈ సూత్రాలను లేక నియమాలను మీకు మళ్ళీ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, సంఖ్యాకాండాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనము సత్యాన్ని తెలుసుకోవడానికే చదువుతున్నాము అనే గ్రహింపు మీరు కలిగి ఉండాలి. వాటిని పాటించాలన్న ఉద్దేశముతో ధ్యానిస్తూ సారాంశాన్ని మాత్రము అర్థం చేసుకోవాలి. ఉదాహరణలు, హెచ్చరికల ద్వారా సత్యాన్ని అవగాహన చేసుకోవాలి. సంఖ్యాకాండము ఒక చరిత్ర మాత్రమే కాదుగాని అలంకార రూపకమైన చక్కని గ్రంథమని గ్రహించాలి. అలంకార రూపము అంటే ఏంటో నేను చెప్తున్నాను. ఒక విషయాన్ని సాదృశ్యంగా తీసుకుని మరో విషయాన్ని వర్ణించడమే అలంకారము. లేక దృష్టాంతములోని ప్రజలు, స్థలాలు, సంఘటనలు మరో అర్థం కలిగి ఉండడం, నీతితో కూడిన ఉపదేశము కలిగి ఉండడమే అలంకార రూపకము అని చెప్పుకోవచ్చు. ఈ తలంపులు కలిగి సంఖ్యాకాండాన్ని ధ్యానిస్తే మనము అనేక ఆత్మీయ సత్యాలను నేర్చుకోవచ్చు. అంతమాత్రమే కాకుండా సంఖ్యాకాండములో మిమ్మల్ని ఆకట్టుకునే అంశాలపై ధ్యానముంచండి. అలంకార రూపంగా వర్ణించబడిన సత్యాలనే కాక మీ హృదయాన్ని హత్తుకునే ఆత్మీయ విషయాలపై హృదయాన్ని కేంద్రీకరించండి. సంఖ్యాకాండము దేవుని యందలి భయభక్తులను నేర్పించే గ్రంథం. మనం అనేక పర్యాయాలు ఇలా చెబుతూ ఉంటాం. బైబిల్ను పరిశీలించి చదువుతున్నప్పుడు బైబిల్లో ఫలానా గ్రంథం శ్రేష్టమైన గ్రంథమని, ఫలానా పుస్తకం నాకు ప్రియమైనదని, లేక ఫలానా వ్యక్తి నా అభిమాని అని.
ఇలా ఎన్నో గ్రంథాల గురించి మనం చెప్తూ ఉంటాం. ఆ సమయంలో చదువుతున్న గ్రంథమే అన్నిటికంటే చాలా ప్రియమైనదని కూడా అనుకుంటూ ఉంటాం. కానీ సంఖ్యాకాండం విషయం అలా చెప్పలేం. ఈ గ్రంథం అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ ఎంతో భయము, భక్తి భావము కలిగించే గ్రంథం. మిగతా గ్రంథాలన్నిటికంటే ఈ గ్రంథాన్ని ఎక్కువగా ధ్యానించాలి, బోధించాలి కూడా. గనుక ఈ గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు అలంకార రూపక సత్యాలను, హృదయాన్ని హత్తుకునే సత్యాలను భయభక్తులతో గమనించి జీవితానికి అన్వయింపచేసుకోవాలి. మరియు ఈ గ్రంథములో ఇశ్రాయేలీయులను రెండుసార్లు లెక్కించి జనసంఖ్య వ్రాయబడింది గనుక దానికి సంఖ్యాకాండము అని పేరు పెట్టబడింది. మొదటి మూడు అధ్యాయాల్లో ఒకసారి, తిరిగి ఇరవై ఆరవ అధ్యాయములు రెండవసారి జనాభా లెక్కలు వ్రాయబడ్డాయి. మొదటి జనాభా లెక్కలకు రెండవ జనాభా లెక్కలకు మధ్య ఒక ఆసక్తికరమైన విషయం జరిగింది. ఆ మధ్య కాలములో ఒక తరము ప్రజలు చనిపోయారు. మొదటిసారి జనాభా లెక్కల ప్రకారము ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై మంది పురుషులు ఉన్నారు. స్త్రీలు, పిల్లలు అంతా కలిపితే ఇరవై లేక ముప్పై లక్షలు ఉండొచ్చు. ఈ సంఖ్యాకాండాన్ని ధ్యానిస్తున్నప్పుడు అలంకారపూర్వక ఆసక్తికరమైన సత్యాలు తెలుసుకోవడమే కాక ఎంతో భయము, భక్తిపూర్వకమైన భావాన్ని అలవర్చుకోగలం. సంఖ్యాకాండములోని ప్రాముఖ్యమైన అధ్యాయాన్ని అనగా పద్నాలుగవ అధ్యాయాన్ని మీ గమనానికి తెస్తున్నాను. ఈ పద్నాలుగవ అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో తిరుగులాడుచున్నారు. దేవుడు వారితో ఉన్నాడని నిరూపించడానికి దేవుడు పదే పదే ప్రయత్నించాడు. కాబట్టి ఆయన వారి కొరకు అనేక అద్భుతాలను చేశాడు. వారి విశ్వాసానికి మంచి పునాది వేయాలని, వారు యొర్దాను నది దాటి కనాను దేశాన్ని స్వాధీనపరుచుకోగలరన్న విశ్వాసాన్ని వారికి ఇవ్వాలని ఆయన పదే పదే ప్రయత్నించాడు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోని గోషెను పట్టణము నుండి యొర్దాను నది దాటి నేరుగా కనాను దేశములో ఎందుకు ప్రవేశించలేదని మీరు ఆశ్చర్యపోవచ్చు. అలా వెళ్ళడానికి బదులుగా ఐగుప్తు నుండి బయటకు వచ్చి ఎర్ర సముద్రాన్ని దాటి సీనాయి కొండకు పిమ్మట కాదేశు బర్నియాకు వచ్చారు. ఆ తర్వాత ముప్పై ఎనిమిది సంవత్సరాలు అరణ్యములోనే తిరిగారు. అంతా కలిపి నలభై సంవత్సరాలు వారు ప్రయాణం చేశారు. ద్వితీయోపదేశ కాండములో వ్రాయబడినట్లు వారు ఐగుప్తు నుండి నేరుగా కనాను చేరడానికి పదకొండు రోజులు మాత్రమే పడుతుంది. వారు అలా ఎందుకు వెళ్ళలేదు? ఒక స్థలము నుండి మరో స్థలానికి ప్రయాణం చేయడం అంత సులువైన పని కాదు. కనాను దేశము వారి విరోధులున్న స్థలము. వారు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకోవడానికి ఎంతో ధైర్యం అవసరం. అందుకే వారు నేరుగా దానిలో ప్రవేశించలేదు. ఆ దేశాన్ని స్వాధీనపరుచుకోగలమన్న విశ్వాసం వారికి లేదు.
గనుకనే దేవుడు పదిసార్లు వారి మధ్యను ఎన్నడూ కని విని ఎరుగని అద్భుతాలను దేవుడు చేశాడు. అవన్నీ వారి విశ్వాసానికి పునాది లాంటివి. కాని వారు అరణ్యములో తిరుగుతూ ఉన్నారు. వారు అనేకసార్లు దేవుణ్ణి బాధపరిచే పాపం చేశారు. మోషే వారికి యాజకునిగాను ప్రవక్తగాను ఉండవలసొచ్చింది. సినాయి కొండపై వారి పక్షంగా యాజకునిగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడు. దేవా, వారిని క్షమించుమని పదే పదే ప్రాధేయపడ్డాడు. మోషే ఎంత విశేషమైన వ్యక్తి అంటే దేవుడు అతని ప్రార్థనను విని వారిని పదిసార్లు క్షమించాడు. ఇలా ప్రతిసారి జరుగుతూనే వచ్చింది. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయములో మోషే తిరిగి సినాయి కొండ ఎక్కి ప్రార్థిస్తున్నట్లు మనం గమనిస్తాం. పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇరవై మూడవ వచనం వరకు చదువుకుందాం. యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి తెచ్చువాడునై ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడునుగాక. ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, యెహోవా, నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. అయితే నా జీవము తోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొనియుండును. నేను ఐగుప్తులోను అరణ్యములోను చేసిన సూచక క్రియలను నా మహిమను చూచిన ఈ మనుషులందరూ ఈ పదిమారులు నా మాట వినక నన్ను పరిశోధించిరి. కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకంగా నేనిచ్చిన దేశమును వారు చూడనే చూడరు. నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ దాన్ని చూడరు. ఇరవై తొమ్మిదవ వచనము నుండి ముప్పై రెండవ వచనం వరకు. మీ శవములు ఈ అరణ్యములోనే రాలును. మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి నాకు విరోధముగా సనిగిన వారందరూ రాలిపోదురు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువాయు తప్ప మిమ్మును నివసింపచేయుదునని నేను ప్రమాణము చేసిన దేశమందు మీలో ఎవరునూ ప్రవేశింపరు. ఇది నిశ్చయము. అయితే వారు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశములోనికి రప్పించెదను. మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకొనెదరు. అయితే మీ శవములు ఈ అరణ్యములో రాలును. ముప్పై నాలుగవ వచనం. మీరు ఆ దేశమును సంచరించి చూచిన నలువది దినముల లెక్క ప్రకారము దినమునకు ఒక సంవత్సరము చొప్పున నలువది సంవత్సరములు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మను త్రోసివేసినట్టు తెలుసుకొందురు. దేవుడు సెలవిచ్చిన ఈ మాటలను పాలెములో ఉన్న ప్రజలతో మోషే చెప్పినప్పుడు వారికి ఎంతో దుఃఖము కలిగింది. మరునాడు ఉదయమే వారు లేచి వాగ్దాన దేశానికి వెళ్ళడానికి సంసిద్ధమై ఉంటారు.
మేము పాపం చేశామని ఒప్పుకుంటున్నాము, దేవుడు వాగ్దానము చేసిన దేశానికి వెళ్ళడానికి సిద్ధముగా ఉన్నాము అని మోషేతో చెప్పి ఉంటారు. కాని మోషే ఇలా అన్నాడు, ఇప్పుడు మీరు పశ్చాత్తాపపడినా ఏమీ లాభం లేదు. సమయం మించిపోయింది. దేవుడు ఆజ్ఞాపించినట్లు తిరిగి అరణ్యానికి వెళ్లకుండా ఇప్పుడు మీరు అవిధేయులవుతున్నారు. మీ స్వంత ప్రణాళిక ప్రకారము ముందుకు వెళ్ళవద్దు. మీ శత్రువులు మిమ్మల్ని నలిపివేస్తారు సుమా. యెహోవా మీ మధ్య లేడు. మీరు దేవుని నుండి వైదొలగారు. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు. ప్రియ సోదరుడా, సోదరి, బైబిలులో ఈ అధ్యాయము ఎంతో భయభక్తిని ప్రబోధించే అధ్యాయమని చెప్పుకోవచ్చు. దేవునితో మనకు గల సంబంధాన్ని గూర్చి ఈ అధ్యాయం చెబుతుంది. ఈ సంబంధాన్ని గూర్చే నేను నొక్కి వక్కాణించాలని అనుకుంటున్నాను. నా ఉద్దేశం ప్రకారం ఈ మాటలు వారి రక్షణను సూచిస్తూ చెప్పబడిన మాటలు కాదు. వారి పాపాలను క్షమించమని మోషే చేసిన విజ్ఞాపనను దేవుడు విన్నాడు. వారి పాపాలను క్షమిస్తున్నానని దేవుడు చెప్పాడు. గనుక వారి పాప క్షమాపణ గూర్చిన ప్రశ్న లేదిక. నేను క్షమించి ఉన్నాను అని చెప్పడమే రక్షణ. అయితే పాప క్షమాపణ మాత్రమే కాకుండా క్రైస్తవ జీవితంలో మరెంతో నేర్చుకోవలసి ఉంది. విశ్వాస జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని అలవర్చుకోవాలి. అంత మాత్రమే కాక దేవుణ్ణి సేవించడం ద్వారా ఆయన మన కొరకు సిద్ధపరిచిన వాటిని స్వతంత్రించుకోవాలి. తద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. ఆ దృశ్యమే ఇక్కడ చిత్రీకరించబడింది. మనం రక్షించబడ్డానికి కొన్ని ఉద్దేశాలున్నాయని బైబిల్ చెప్తుంది. పౌలు భక్తుడు చెప్పినట్లుగా మనము క్రియల ద్వారా రక్షించబడలేదు గాని దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికే రక్షించబడ్డాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. మరో విధంగా చెప్పాలంటే నీ రక్షణ కొరకు, నా రక్షణ కొరకు దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని మనము నెరవేర్చాలని దేవుడు కోరుతున్నాడు. ఈ సత్యమే వాగ్దాన భూమికి పోల్చి చెప్పబడింది. దేవుడు దీర్ఘశాంతుడు. ఆయన దీర్ఘశాంతానికి అంతము లేదు. దేవుడు కృపా సమృద్ధి గలవాడు. సంఖ్యాకాండము మధ్యలో ఉన్న ఈ పద్నాలుగవ అధ్యాయము మన జీవితాల్లో చేరవలసిన ఒక స్థాయిని గూర్చి, ఆ స్థాయిలో మనము చేసుకునే తీర్మానాన్ని గూర్చి బోధిస్తుంది. ఆ తీర్మానం చేసుకోవడానికి ఎంతో కృప, సహనం అవసరం. మనము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా లేదా అన్నది మనం చేసుకునే తీర్మానంపైనే ఆధారపడి ఉంది. సాధారణంగా విమానాన్ని నడిపించేవారు దానిని నేల మీదకి దింపాలంటే అకస్మాత్తుగా దింపరు.
విమాన వేగము ఒక స్థాయిలోనికి రాగానే నేల మీదికి దించడానికి అతడు తీర్మానం చేసుకుంటాడు. దానినే తీర్మాన స్థాయి అని అంటారు. ఆ స్థాయిలో ఒకసారి అతడు తీర్మానం చేసుకున్నాక దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేడు. ఇక ఆ విమానము భూమికి దిగవలసిందే. అలాగే విశ్వాస యొక్క జీవితములో ఒకసారి చేసుకున్న తీర్మానము దేవుని చిత్తానికి లోబడేలా చేయవచ్చును, లేదా అవిధేయునిగా మార్చవచ్చును. అతడు చేసుకున్న తీర్మానంపై ఆధారపడి ఉంటుంది. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము దేవునితో మనకున్న సంబంధాన్ని తెలుపుతుంది. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే, సంఖ్యాకాండము రక్షణను గూర్చి చెప్పడం లేదుగాని రక్షించబడిన తర్వాత జీవించవలసిన విధానాన్ని చెబుతుంది. రక్షణ అన్నది కేవలం కృప ద్వారానే కలుగుతుంది గాని క్రియల వలన మనం చేసే సేవ ద్వారా కాదు. అయితే మన జీవితం పట్ల దేవుని చిత్తాన్ని, ఆయన మనల్ని పుట్టించిన ఉద్దేశాన్ని, రక్షించుటలో ఆయనకున్న సంకల్పాన్ని తెలుసుకోవడం ఎంతైనా అవసరం. ప్రియులారా, మీరు దేవుని చిత్తాన్ని గ్రహించడానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన మీకు బహుశా పదిసార్లు అవకాశమిచ్చాడేమో, మిమ్మల్ని ప్రోత్సహించాడేమో. ఎప్పుడైనా ఆలోచించారా? అలా ప్రయత్నించి చివరకు దేవుడు మిమ్మలను విడిచిపెట్టాడేమో. దాని గూర్చే పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించాను అని, మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో భ్రష్ట మనసుకు వారిని అప్పగించానని చెప్పుచున్నాడు. అంటే దేవుడు మానవుణ్ణి విడిచిపెట్టాడా? అలా ఎన్నడూ కాదు సుమా. దేవుడు ఎప్పుడు ఎవరిని విడిచిపెట్టాడు. అయితే స్వంత చిత్తానికి దేవుడు అప్పగిస్తాడు. దేవుడు మనల్ని స్వేచ్ఛా జీవులుగా చేశాడు గనుక మన చిత్తాన్ని ఆయన ఎన్నడూ అడ్డగించడు. స్వేచ్ఛాపూర్వకంగా మన చిత్తాన్ని అప్పగించుకోవడం దేవునికి ఇష్టం. ఆయన మంచి చెడులను ఎన్నుకునే స్వేచ్ఛను మానవునికిచ్చాడు. ఆయన చిత్తాన్ని మనము తెలుసుకోవాలని పదే పదే మనల్ని ప్రేరేపిస్తున్నాడు. అయితే మనము లోబడనప్పుడు చివరకు దేవుడు ఒక స్థాయికి వస్తాడు. సరే, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి, నీవు ఏమి చేయాలనుకుంటున్నావో దానినే చెయ్యి, నేను నా పని నిమిత్తము మరెవరినైనా ఎన్నుకుంటాను అని చెబుతాడు. ఎస్తేరు గ్రంథములో మనం చూస్తున్నాం, ఎస్తేరు యూదులైన తన ప్రజలను రక్షించడానికి నియమించబడింది. ఐగుప్తులో యోసేపు, బబులోనులో దానియేలు, ఐగుప్తులో ఫరో సంస్థానములో మోషే ఉన్నట్లు పారసిక రాజు యొక్క అంతఃపురములో ఎస్తేరు ఉంచబడింది. దేవుడు తన ప్రజలను ఆయా స్థానాల్లో ఆయా స్థాయిల్లో నియమిస్తాడు. యూదులు ఆ క్లిష్ట పరిస్థితుల్లో తమను రక్షించుటకు తమ పక్షంగా రాజును వేడుకోమని ఎస్తేరును కోరారు. రాజు అనుమతి లేనిదే ఆయన గృహములోనికి ప్రవేశించే వారికి మరణశిక్ష విధించబడుతుంది. అయినప్పటికీ ఎస్తేరు, మీరందరూ నా కొరకు ఉపవాసముండి ప్రార్థించండి, నేను రాజు దగ్గరకు వెళ్తాను, నేను నశించినా నశించెదనని సమాధానమిచ్చింది. ఇక్కడ ఆమె ఒక స్థాయికి వచ్చింది. ఆ స్థాయిలో తన ప్రాణాన్ని సైతం అర్పించడానికి తీర్మానం చేసుకుంది. అందును బట్టి యూదులకు విడుదల ఆమె ద్వారా కలిగింది. ఈ సంఘటనను మన జీవితాలకు అన్వయింప చేసుకోవాలి. నీవు దేవుని చిత్తానికి లోబడకుండా నీ స్వంత తీర్మానము చేసుకునే స్థితికి నీ వచ్చినప్పుడు దేవుడు నీకు విముఖుడవుతాడు. ఇక దేవునికి నీవు అవసరం లేదు. మరెవరి ద్వారానైనా ఆయన తన పనిని జరిగిస్తాడు. మరో విధానములో తన కార్యాన్ని జరిగిస్తాడు. ఆయనకేమీ నష్టం కలుగదు. చివరకు నీవే నష్టపోతావు. పాపమనే ఐగుప్తు నుండి దేవుడు నిన్ను విడిపించి ఆత్మీయ వాగ్దాన దేశాన్ని నీకు చూపించి ఎంతకాలమైంది? నువ్వెంతకాలము నుండి అరణ్యములో తిరుగుచున్నావు? దేవుని చిత్తాన్ని నీవు తెలుసుకోవాలని దేవుడు ఎంత ప్రయత్నిస్తున్నాడో ఎప్పుడైనా ఆలోచించావా? ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని నొక్కి ఒక్కానిస్తున్నాను. దేవుని చిత్తాన్ని నెరవేర్చుటన్నది సంఖ్యాకాండములోని ముఖ్య సందేశం. దైవాశీస్సులు. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number four, Secunderabad five zero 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 one seven.